గురుగారు.
మాట్లాడండి సార్ ఓబ్లేస్ గారు, నమస్కారం.
గురుగారు, నేను ఒక విషయం చెప్పాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఆఫీస్ స్టార్ట్ అయిపోద్ది ఎర్లీగా. అందుకని నేను వెంటనే సిక్స్ ఫార్టీ ఫైవ్ యోగా అయిపోయిన వెంటనే నేను ఎగ్జిట్ అవుతున్నా గురువుగారు. అయితే నాకు ఒక వండర్ఫుల్ హెల్త్ ఇష్యూ రిజాల్వ్ అయింది గురువుగారు. నా కాళ్ళు ఉన్నాయి గురువుగారు, కాళ్ళకి మొత్తం వరికోజ్ వెయిన్స్ ఉండేటి. అసలు నేను జాయిన్ అయింది యోగా క్లాస్కి వరికోజ్ వెయిన్స్ కోసం కాదు. మొత్తం ఈ కాలికి ఒక ఇరవై ఉండేటి, ఈ కాలికి ఒక ఇరవై ఉండేటి గురువు గారు. ట్వంటీ ట్వంటీ ఉండేటి. బాగా దురద వచ్చేది, ఒక్కోసారి పెయిన్ వచ్చేది, ఒక్కోసారి ఏదో పుండులాగా అయ్యేది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయింది గురుగారు. నేను యోగాకైతే జాయిన్ అయింది వరికోజ్ వెయిన్స్కి అయితే కాదు, అది మీకు కూడా తెలుసు. కానీ బట్ ఒక వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది గురుగారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను బాత్రూంలో స్నానం చేస్తుంటేనే అబ్జర్వ్ చేశాను. నేను ఇంటెన్షనల్గా ఎప్పుడు నేను నా కాళ్ళు ఎట్లున్నాయి, నా వరికోజ్ వెయిన్స్ ఎట్లున్నాయి అని నేను చూడలేదు గురుగారు. ఒకరోజు బాత్రూంలో స్నానం చేశాను, బయటకు వచ్చాను. మా మిస్సెస్ అడిగింది, ఏం మొత్తం కాలుకి అంతా నీట్గా అయిపోయింది, అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ లాగా వచ్చేసినాయి గురుగారు. అంతే, మొత్తం వరికోజ్ వెయిన్స్ అంటే కొంచెం ఇట్లా ఉబ్బెత్తుగా ఉంటాయి కదా గురుగారు, కరువు లాగా ఉండేటి, మొత్తం ఫ్లాట్ అయిపోయి అక్కడ బ్లాక్ స్పాట్ వచ్చింది. ఆ బ్లాక్ స్పాట్ కూడా స్లోగా డిజాల్వ్ అయిపోయి నార్మల్ నార్మల్ గా వచ్చేటట్టుంది, లెగ్ నార్మల్ స్కిన్ లాగా వచ్చేస్తుంది గురుగారు స్లోగా. మొత్తం ఇక్కడ ఇట్లా అంటే నాకు స్పర్శ తెలిసేది, మొత్తం ఎత్తు తగ్గులు బాగుండేటి. ఇప్పుడైతే స్మూత్ గా ఉంది, ఈ కాలు స్మూత్ గా ఉంది, ఈ కాలు స్మూత్ గా ఉంది. ఈ ఈ వెనకాలైతే ఈ కండరం దగ్గర ఒకటి ఇంతలా వెరికోజ్ వెయిన్ ఉండేది గురుగారు, అది మొత్తం ఫ్లాట్ అయ్యి ఒక చిన్న బ్లాక్ స్పాట్ లాగా వచ్చేసింది. తర్వాత ఇక్కడ ఈ మడం దగ్గర, తర్వాత ఈ కాలు చాలా దురదలు, చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. చాలా ఫ్రీగా ఉన్నాయి కాల్స్, రెండు రెండు both the legs are free from varicose veins. కానీ అక్కడక్కడ కొంచెం అవి పెద్ద పెద్ద ఉండేటివి కదా, మొత్తం ఫ్లాట్ అయిపోయి బ్లాక్ స్పాట్ లాగా వచ్చేసింది. అది కూడా స్లోగా డిజనరేట్ అయిపోతుంది గురుగారు. ఇదైతే నాకు ఎక్సలెంట్ గురుగారు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నా కాళ్ళని నేను ఇప్పుడు చూస్ చేసి నా కాళ్ళేనా అనిపిస్తుంది, అంత ఇదిగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది గురుగారు. Thank you so much గురువు గారు. ఇంకోటి గురువు గారు, నేను ఎంత వాకింగ్ చేసినా కానీ కాళ్ళకి స్వెట్టింగ్ అయ్యేది కాదు. ఇప్పుడు నేను యోగా మీరు చెప్పినట్టే చేస్తున్నాను గురుగారు. ఎక్స్ట్రా ఈవినింగ్ అయితే నాకు కుదరదు, నేను ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిపోతున్నా, ఈవినింగ్ కుదరదు నాకు. మీరు చెప్పినట్టే మార్నింగ్ మాత్రం వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తున్నాను గురుగారు. అది కూడా మధ్య మధ్యలో నాకు ఆడిట్లు ఉన్నాయి, మీకు మెసేజ్ పెట్టి పర్మిషన్ తీసుకొని వెళ్ళిపోతున్నాను. సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి అట్లా లింక్ ఆఫ్ అయిపోయి వెళ్ళిపోతున్నాను గురుగారు. మీరు చెప్పినట్టు మార్నింగ్ మాత్రం చేస్తున్నాను, ఈవినింగ్ ఎక్స్ట్రా క్లాస్ ఏం చేయట్లేదు గురుగారు. నేను వాకింగ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, డైట్ కూడా ఫాలో అవ్వట్లేదు. పొట్ట కూడా తగ్గింది, ఒక ఫోర్ కేజెస్ బరువు కూడా తగ్గిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. But I'm feeling like youngster లాగా ఫీల్ అవుతున్నాను, బాగా వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు పోటీ పడగలుగుతున్నాను గురుగారు. ఈ వరికోజ్ వెయిన్స్ అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది గురుగారు. ఆఫీస్లో చాలా చిరాకు ఉండేది, కొంచెం స్వెట్టింగ్ వచ్చిందంటే తీసి దురద పెట్టి గోక్కుంటా ఉండేవాడిని. ఇప్పుడు ఏం లేదు గురుగారు, హ్యాపీగా ఉంది.
నేను ఏం స్పెషల్ ఏం చేయలేదు గురువు గారు, ఏం డైట్ ఫాలో అవ్వలేదు. మీరు చెప్పినట్టు ఆ కాల్ ఎక్సర్సైజు, మామూలు ఎక్సర్సైజు, మెడిటేషన్ అన్ని మొత్తం ఫాలో అయ్యాను అంతే, ఇంకేం చేయలేదు గురువు గారు. చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు. నేనైతే మీ లైఫ్ టైం మెంబర్ కింద నన్ను కన్సిడర్ చేయొచ్చు గురువు గారు మీ దగ్గర. Thank you, thank you so much గురువు గారు.